హాయ్ అండి అందరికీ. నేను మొన్న సారీ షాపింగ్ వీడియోలో చెప్పాను కదా, టూ శారీస్ తీసుకున్నానని. సో అవి చూపిస్తానండి ఈరోజు. ఫస్ట్ శారీ వచ్చి ఇది green colour, green and red. So saree అంతా ఇలా గ్రీన్ విత్ ప్యారెట్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చింది. ఇదేమో బార్డరు, పెద్ద బార్డరు రెడ్ కలర్లో వచ్చిందండి, గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్లో. సో ఈ రెండు కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. సో ఇది వచ్చి మా హస్బెండ్ సెలెక్ట్ చేశారు శారీ. సో ఇది వచ్చి రెడ్, గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉందండి శారీ మొత్తము. సో ఇది పైన వచ్చే చిన్న బార్డరు, అది వచ్చి కింద వచ్చే పెద్ద బార్డర్ అండి, గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది. సో ఇది వచ్చి పళ్ళు అండి. ఇది వచ్చి కొంచెం డిఫరెంట్గా వచ్చింది, గోల్డ్ కలర్ మీద ఇలా పెద్ద పెద్ద మ్యాంగో డిజైన్ లాగా వచ్చింది. సో ఇక్కడ నుంచి ఇదంతా, ఇదేమో కొంచెం కింద వచ్చే పార్ట్ మాత్రం ఇలా ప్లెయిన్గా వచ్చిందండి, రెడ్ అండ్ గోల్డ్ కలర్ లాగా. సో ఇది మొత్తం పళ్ళునే. సో దీని బ్లౌజ్ వచ్చి ఇదండి, ప్లెయిన్ గ్రీన్ కలరు. సో ఇది ఇలా బార్డర్ హ్యాండ్స్కి వేపించి ఏదన్నా సింపుల్ వర్క్ వేపించి కుట్టుకుంటే కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి ఇది కలరు. సో ఈ శారీ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. సో మీకు ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అలానే నేను లాస్ట్ వీడియోలో చెప్పడం మర్చిపోయాను, మీకు ఆ వీడియోలో కానీ లేదా ఈ వీడియోలో కానీ మీకు ఏదైనా శారీస్ నచ్చితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తానండి కమెంట్స్లో. సో మీరు నాకు మెసేజ్ చేయొచ్చు, నేను దాంట్లో మీకు ఏమైనా పిక్స్ కావాలంటే పెట్టి మేమే డెలివర్ చేస్తామండి శారీస్. ఇది వచ్చి సెకండ్ శారీ అండి. సో ఈ శారీ వచ్చి light sky blue and maroon colour saree అండి. సో ఇది మొత్తం ఫ్లవర్స్ వచ్చింది శారీ మొత్తం, ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇక్కడ వచ్చి గోల్డ్ కలర్లో వచ్చాయి. ఇది వచ్చి పింక్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది వచ్చి చినాన్ ప్రింటెడ్ శారీ అండి, డిజిటల్ ప్రింటెడ్ శారీ. సో ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే పడింది, ఫోర్ థౌజండ్ శారీ. సో ఈ ఈ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. సో ఆ రోజు యాక్చువల్గా చూపించాము కానీ అంత క్లియర్గా చూపించలేదని చెప్పి ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. దీంట్లోనే ఇంకో కలర్ కూడా ఉంది, బ్లూ బ్లూ కలరు. కానీ నాకు ఇదే నచ్చింది మెరూన్, అందుకని ఇది తీసుకున్నాను. సో దీని పళ్ళు వచ్చి ఇదండి. సో పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు కూడా ఇలా డిజైన్ వాళ్ళే ఇచ్చేసారు. ఇది వాళ్ళు నాకు light weight Mysore silk saree అని చెప్పారు. సో ఇది ప్యూర్ చినాన్ డిజిటల్ శారీ అండి. సో అందుకని కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది. సో ఇలా ఇలా డిజైన్ కూడా ఇచ్చారు పళ్ళుకి. సో ఇది ఇప్పుడు చాలా అంటే చాలా లైట్ వెయిట్గా, క్లాత్ అయితే చాలా బాగుందండి, సాఫ్ట్గా మనమే ఈజీగా కట్టుకునేయచ్చు. యంగ్ వాళ్ళకి కొంచెం పెద్ద వాళ్ళకైనా కూడా బాగానే ఉంటుంది. సో దీని బ్లౌజ్ వచ్చి సపరేట్గా ఇచ్చారండి, మెరూన్ కలరు. సో ఇది బ్లౌజ్.
సో దీని చాలా పెద్దగా ఉందండి బ్లౌజ్. మనము నాకు తెలిసి ఫుల్ హ్యాండ్స్ కూడా కుట్టించుకోవచ్చు అనుకుంటున్నాను. సో ఇది బ్లౌజ్. బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుంది. సో ఇలా ఫుల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ వస్తే నాకు చాలా ఇష్టం అండి. సో అందుకని ఇది తీసుకున్నాను. సో దీని ప్రైస్ వచ్చి ఫోర్ థౌసండ్. ఇది ఫ్లోరల్ ప్రింట్ శారీ అండి. సో మీకు రెండు శారీస్లో ఏది శారీ నచ్చిందో ఒకసారి కమెంట్ చేయండి.